శిల్పి మరియు రాయి. ఊరిలో రామయ్య అనే శిల్పి ఉండేవాడు. ఒకరోజు అడవిలోంచి ఆరు అడుగుల నల్లరాతి బండను తెచ్చాడు. దానిని రెండు మూడు అడుగుల ముక్కలుగా ఖండించాడు. ఒక ముక్కను తీసుకొని పగలూ రాత్రి శ్రమించాడు. ఉలిదెబ్బలతో రాయి నొప్పిపెట్టింది. కాని చివరికి ఆ రాయి అందమైన దేవుడి విగ్రహమైంది. గుడిలో ప్రతిష్ఠించబడింది. ప్రతిరోజూ పూజలు, నమస్కారాలు, గౌరవం.
ఓం గం గణపతయే నమః.
అదే రాయి ఇప్పుడు దేవుడు.
ఓం గం గణపతయే నమః.
చాకిరేవు బండ. మరొక ముక్క ఎవరూ పట్టించుకోలేదు. ఒక చాకలి తీసుకెళ్లి చెరువు దగ్గర వేశాడు. బట్టలు కొట్టడానికే ఆ రాయి వాడబడుతోంది. ప్రతిరోజూ దెబ్బలు, మురికి, నిర్లక్ష్యం. అదే రాయి ఇప్పుడు చాకిరేవు బండ. రెండు రాళ్లూ ఒకటే, పుట్టుక ఒకటే, మూలం ఒకటే, కాని ఫలితం వేరు. ఎందుకు? ఒకటి బాధను అంగీకరించింది, మార్పు కోసం కష్టపడింది, అందుకే దేవుడైంది. మరొకటి శ్రమను తప్పించుకుంది, మార్పుకు సిద్ధం కాలేదు, అందుకే బండగానే మిగిలిపోయింది. గుర్తుంచుకోండి, జీవితాన్ని మార్చేది పుట్టుక కాదు, మన క్షమ, మన కృషి, మన క్రమశిక్షణ. పుట్టుక మన చేతిలో లేదు, కాని మన ఎదుగుదల మన చేతుల్లోనే ఉంది. ఈరోజు కథ మీ హృదయాన్ని తాకిందని అనిపించినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఈ కథ ఇతరులకు స్ఫూర్తి కావాలని అనుకుంటే షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ప్రేరణాత్మక కథల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరుసటి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ప్రయత్నం ఆప.